నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, నేనైతే అంటే పొద్దున వచ్చి చాలా పని చేసిన, మొత్తం తీయడము అవన్నీ చాలా చేసిన. ఇక మళ్ళీ వంట చేయడానికి టైం అవుతుందని కిందికి పోయినా, బెండకాయలు వచ్చిండే బెండకాయలు తెంపుకొని ఇక్కడ చూడండి బెండకాయలు నాలుగు బెండకాయలు కొన్ని ముదిరిపోయినాయి, ఇంకా కొన్ని అయితే తీసుకొని పోయినా. ఇక్కడ మిరప అంటే ఈ కుండీలా మిరప చెట్లు ఉండే, మొత్తం వర్షానికి వర్షాలు పడుతున్నాయి కదా బాగా, మొత్తం సారం తగ్గిపోయి ఇట్లా అయిపోయినాయి మిరపకాయల చెట్లన్నీ.
ఆ ఆ ఆ
అమ్మ వీడియో అయిపోయే వరకు నువ్వు తినేసేయి.
సరే అని మొత్తం ఇవి తీసిన, తీసి కిందికి పోయినా అన్నట్లు.
వరకు ఇంకా ఆంటీ
ఇప్పుడు ఇక మట్టి మొత్తం నింపాలి కదా మళ్ళా, ఇంకా ఒక వీడియో తీద్దామని అనుకున్నా.
ఉమ్ ఉమ్
ఇంకా తినేసి వచ్చిన అండి, టిఫిన్ చేసి వచ్చిన.
ఉమ్ ఉమ్
ఇప్పుడు సంతోష్ కూడా ఉన్నాడు, ఈయనే కూర్చున్నాడు, వాళ్ళ అన్న తినిపిస్తున్నాడు. ఇంకా ఇప్పుడైతే ఇది నింపుతానండి. అన్నీ మంచిగా గుసబెట్టుకున్నాం కానీ ఇంకా ఒకటొకటి ఇట్లా ఇదైనప్పుడు
కొంచెం బెండకాయ
ఉమ్ ఉమ్
తీయాలి, మళ్ళీ తీసి మళ్ళీ నింపాలన్నట్లు. అయినా వర్షాకాలం వస్తే సారం అంతా తగ్గిపోతుంది, వర్షాలు పడి మొత్తం కారుతుంది కదా కిందికి. ఒకటొకటి మళ్ళీ ఖాళీ అయినప్పుడు నింపుకోవాలి. ఇట్లా మంచిగా సెట్ చేసిన చూడండి మళ్ళీ. ఇంకా ఇప్పుడు ఇంట్లో అయితే సారం మొత్తం తగ్గిపోయింది, మళ్ళీ ఎరువు కలుపుకొని నింపుతానండి. ఇంకా ఏమన్నా ఆకుకూరలు కానీ మనకు మిరప చెట్లు కూడా మిరప విత్తులు పోసిన నేను ఒక పదిహేను రోజులు అయిపోసి ఒక పది రోజులు అయితే పెట్టడానికి వస్తాయి. అవైనా పెట్టుకోవచ్చు మనం, వేరే ఏమైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే నింపుతానండి. దానికి ఒక పెంకు పెట్టుకోవాలి మనము,
కాదు అంటే
అంటే రంధ్రం పెద్దగానే ఉంది, ఆ రంధ్రానికి పెంకు పెట్టుకుంటే
ఉమ్ ఉమ్
ఇందులో మట్టి గుమ్మరిచ్చిన వేడి ఉంది,
వీడు పోయినాడు ఆంటీ కుత్తంసారి
ఉమ్
నువ్వు నువ్వు పోయినప్పుడల్లా కొడుతుందా?
ఇట్లా పెట్టాలి.
అడిగినా
వర్షాలు తగ్గుతాయేమంటే ఎక్కడా తగ్గుతలేవు అసలుకు.
ఉమ్ ఉమ్ ఉమ్
అడిగినా అడగలే
దీపావళి కూడా వచ్చే కానీ తగ్గుతలేవు.
ఉమ్
చెప్పిన మొన్న చెప్పిన నీకు ఒకసారి అడుగురా అని, మర్చిపోతూనే ఉన్నా.
ఉమ్ ఉమ్
మనం కొబ్బరి చిప్పలైనా సరే పెంకులైనా సరే పెట్టుకుంటే మనకనేది నీళ్ళు అనేది నిల్వకుండా ఉంటాయి అన్నట్లు.
ఒకసారి పోతే అడుగు. ఇంకో ఏమన్నాడు
అబ్బో. ఉమ్
ఆంటీ మా
చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నానండి.
ఉమ్ ఉమ్
మీరు చీరలు తెచ్చుకున్నారు, చీరలు ఒకటే కాకుండా అనుకోరా అని
వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇక్కడ చూడండి, ఇది మేకల ఎరువు,
ఉమ్
తిడుతున్నా అనుకో,
మేకల ఎరువు ఇంట్లో కలుపుతున్నా.
ఉమ్
నీది నాకు నీది ఒకటి నాకు.
ఉమ్.
ఇట్లా బాగా మక్కింది ఉండాలి మనకు, బాగా మక్కింది అయితే మంచిగా అవుతాయి. కొత్త ఎరువు అయితే అప్పుడే బలం ఇయ్యదు చెట్లకు. ఒక ఆరు నెలల కిందిదైనా ఉండ ఉంటే చెట్లకు అనేది మంచిగా బలం ఇస్తుంది. మేకలదైనా సరే పశువుల ఎరువైనా సరే. ఇంకా ఇప్పుడు కిచెన్ వేస్ట్ అవన్నీ ఏం నింపుతలేనండి నేనైతే. ఇంకా గడ్డి అవన్నీ ఉన్నాయి కానీ ఇదైతే నింపుదామని నింపుతున్నా. ఇప్పుడైతే మొత్తం ఇట్లా కలుపుకోవాలి.
పోయినప్పుడు అడుగు మళ్ళా.
ఇంకా ఫస్ట్ నేను అవన్నీ కలిపిన, అంటే వేపాకులు అవన్నీ కలిపిన కాబట్టి ఇంకా ఇప్పుడు మట్టి గుల్లగానే ఉంటుంది అన్నట్లు.
కాదు,
ఫస్ట్ మేకల ఎరువు కలుపుతున్నా కదా, గుల్లగానే ఉంటుంది.
అంటే నేను చిన్న పెద్ద పెద్ద చిన్నాను
అబ్బా చేస్తే మస్తు ఉంటుంది కానీ
చిన్నది పెద్ద
చాలా పని అవుతుంది. అందుకే నా చేతనైన కాడికి ఏదో కొంచెం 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 కొంచెము చేసుకుంటా.
ప్యాంటు కదా కుర్తా
వీలైనంత వరకు మా ఇంట్లోకైతే వెళ్తాయి, మా ఇంటి పూర్తి అయితే కొనకుండా.
అడుగు ఒకసారి. వద్దన్నా అనుకో వద్దను మనం.
ఇంకా ఆడాడ రంధ్రాలు ఉన్నాయి కానీ కొన్నిటికి మళ్ళీ పెడుతున్నా, అందులోకి వెళ్ళి వెళ్తున్నాయి అన్నట్లు. సరేనండి, కొంచెం అయితే ఆకేస్తా, వేయొద్దు అనుకున్నా కానీ కొంచెం వేస్తా. చూడండి, ఇంట్లోకి వెళ్ళి తీసినా కదా మిరప చెట్లు, ఇవే వేసేస్తా. కొంచెం పెంకులు కూడా మూసుకుపోకుండా ఉంటాయి రంధ్రాలు. మనం ఏమి ఆకులు వెళ్ళినా కూడా ఏం పడేసుకోకుండా ఇట్లా ఒకతో వేసి పెట్టుకుంటే అంతేనండి. కొంచెమే వేస్తున్నా, మొత్తం మట్టే వేస్తా. ఇంకా ఇప్పుడైతే కొంచెం ఏదో ఇట్లా మిరప చెట్లు ఇట్లా వేసిన అంటే వేసిన అంతే. ఇంకా మట్టి నింపుకుందాం ఇప్పుడు. ఫస్ట్ మట్టే, కాకపోతే సారం తగ్గిపోయిందని నేను కొంచెం ఎరువు కలిపిన, మేకల ఎరువు.
నీకు నీకు కొత్తగా బిర్యానీ
మనకు బకెట్లలో కూడా ఇంకా అన్నిట్లో సారం తగ్గిపోయింది.
ఏంది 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 ఆగు.
ఇంకా ఎరువు పోతాం అనుకుంటున్నా కానీ అసలు అయితలేదు. అంటే చెట్ల కాడ మొదట ఇట్లా గెలిగించి మనం ఎరువు పోస్తే మంచిగా అవుతుంది.
వేరే వేరే వేరేలా ఉంటుంది ఇట్లా వేరేలా ఉంటుంది కదా.
వానలు పడిపోయి ఉంటుంది కదా మొత్తము.
నేను ఒకసారి ఎప్పుడంటే
ఏదోనండి నాకు తోచినట్లు నేను చేస్తున్నా ఇట్లా. అంటే చిన్నప్పటి నుంచి మేము పొలం పనులు చేసినాం కాబట్టి తెలుసు కదా కొంచెమన్నా. ఇంకా ఎక్కువ తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు కానీ నాకు తెలిసిన వరకు, నా చేతనైనంత వరకు నేనైతే చేస్తున్నానండి.
అనుపమ లోపల ఉన్నారు కదా, చిన్నసేపు బయటికి రాలేరు కదా, ట్వంటీ లోపల అప్పుడు
ఇంకా సంతోషంతో ఊరికేనే ఉంటా కదా అని ఇట్లా స్టార్ట్ చేసుకున్నా చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి.
లోపలికి అప్పుడు చూసినాను
నేను వీడియోస్ చేసినాకనే కొంచెం తక్కువైంది తోట, అంతకుముందు చాలా ఉంటుండే. వీడియోస్ మీద పడి అక్కడిక్కడ తక్కువైపోయినాయి చెట్లు, తోట పని తక్కువైపోయింది అన్నట్లు.
అంతకుముందు అయింది, ఇప్పుడు వచ్చిన వాళ్ళు చూసిన వాళ్ళు అంటారు అప్పుడు చాలా ఉంటుండే కదా తక్కువైనాయి అని అంటారు.
ఏమననే ఏమన్నా.
సరే మళ్ళీ నాకు నాకు చేతన అయితే లేదు కదా, చేతన కాడికి చేసుకుంటా అని చెప్తా ఇక. అంటే అప్పుడు చూసిన వాళ్ళు అడుగుతారు అన్నట్లు, ఎక్కువ రిస్క్ పెట్టుకోకుండా. మళ్ళీ కొంచెం వీడియోలో కూడా రిస్కే ఉంటుంది కదా, సంతోషంతో వీడియోలు తీసుకుంటా. కాకపోతే మా ఇంటి వాళ్ళకి సరిపోతున్నాయి కదా అట్లానే ఇంకా డీలా ఏడుస్తున్నా.
వచ్చింది నొప్పి లేస్తుంది కొడితే. ఇక్కడ నేను నీకు కొడతా తర్వాత నొప్పి లేస్తుంది లేదా చూద్దాం, సరేనా?
అంతేనండి, ఎంత ఎరువు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది మనకు, మనకి ఏ పురుగు మందులు అవన్నీ వేయకుండా. చూడండి మట్టి, అది ఎరువు ఎంత బాగుంది. ఎరువు ముఖ్యమైందంటే ఎరువు. మట్టి కూడా ఇంకా సంచులకు నింపెట్టిన. ఇప్పుడు వచ్చే చలికాలమే కదా, కొత్తిమీర మెంతి కూర అవన్నీ చిన్న చిన్న డబ్బాలలో కూడా పోస్తాను అట్లా నేను. అవి పోతామంటే ఈ వర్షాలు కూడా తగ్గుతలేవు. నిన్న మొన్న నాకు కూడా జర సుస్తు అయిండే, అయినా ఈ వర్షాలు తగ్గలేదులే ఇంకా నాకు సుస్తు కావడం ఏందో కానీ. ఈ దీపావళి వరకన్నా తగ్గితే ఇంకా ఆకుకూరలు మెంతి కూర అవన్నీ ఫుల్ పోస్తానండి. అది పెద్ద పని ఏమి ఉండదు అన్నట్లు, చిన్న చిన్న డబ్బాలలో కానీ ఆడుకున్నట్లు సంతోష్ దగ్గర కూర్చొని మంచిగా పోస్తాను. అంతేనండి. ఇంకా సాలు మట్టి పచ్చిగా ఉంది కదా, ఏం కిందికి ఎక్కువ దిగదు. మనం ఏం కిచెన్ వేస్ట్ అవన్నీ ఏం వేయలేదు కదా, కాకపోతే ఆ మండలు రెండు మూడు వేసిన ఇట్లా కిందికి ఎక్కువ దిగదు అన్నట్లు. మనం లేయర్ పద్ధతిగా నింపుకుంటేనేమో కిందికి దిగుతుంది, నిండా నింపుకోవాల్సి వస్తుంది. ఇంకా ఇప్పుడు మనము నేను చూస్తా పాలకూర అయినా పోస్తా, పాలకూర అయితే పోయినండి. పాలకూరకి ఇంకా ఎరువు ఎక్కువ కలపాలి. ఇంకొక దాంట్లో ఖాళీ చాలా ఉన్నాయి, ఇంకొక దాంట్లో అయితే పాలకూర బాగా ఎరువు సగం కన్నా సగం ఎక్కువ కలిపి నేను పాలకూర పోస్తా. ఇందులో తోటకూరనన్నా పుంటి కూర ఇతులన్నా పోస్తా. నేను కింద ఉన్నాయి తీసుకురాలేదు, ఇంక అందుకే ఇటు వరకు ఆఫ్ చేస్తున్నానండి. ఇక మొత్తం ఇదంతా ఊడవాలి, ఇదంతా ఎత్తాలి, ఇక్కడ కూడా చాలా ఉందండి. సరేనండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నేను ఎట్లా చేసుకున్నానో కామెంట్ చేయండి.